హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం వరితో బియ్యాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామా అండి. ఇవి మా పొలంలో పండిన వరండి. చూశారు కదా, వీటిని మనం బియ్యంగా మార్చుకుందాము. దానికోసం నేను ముందుగా మిక్సీ జార్లో తీసుకున్నానండి. ఫస్ట్ దాన్ని మిక్సీ పట్టుకున్నాను, కానీ చాలా ఇదిగో చూసారు కదా, మంచిగా రాలేదు. బియ్యంలా కాకుండా నూక నూకగా అయిపోయి వడ్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో అందుకనే నేను వేరే ఐడియా వేసానండి. పక్కన మా ఫ్రెండ్ నాకు ఒక ఐడియా ఇచ్చింది. తను చెప్పిన ప్రకారం నేను బియ్యంగా మార్చుకున్నాను. అది ఏ విధంగా చేశాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. అవును, ఈ బియ్యం ఎందుకు నేను రెడీ చేస్తున్నాను అనేది మీకు చెప్తాను. ఇది దేవునికి పొంగల్ చేద్దామని రెడీ చేస్తున్నానండి. ఈ పొంగల్ అనేది మొదటిగా వడ్లు వచ్చినప్పుడు గుడికి వెళ్ళి పొంగల్ చేసి దేవునికి నైవేద్యంగా ఎందుకు పెట్టుకుంటాం అనేది నాకు తెలిసినంతవరకు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి. ఇప్పుడు వీటిని చక్కగా మంచి బియ్యంగా ఎలా చేసుకోవాలంటే, రోల్ ఉంటుంది కదండి, రోల్లో మనం వడ్లు అనేవి వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా దంచుకోవాలండి. చూసారు కదా, మన తరువాత జల్లెడలో మనం ఆ దంచుకున్న వడ్లు అనేది పోసి వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లించుకోవాలి. అప్పుడు కిందకి వేస్ట్ అనేది వచ్చేస్తుందండి. మళ్ళీ రిమైనింగ్ ఉన్న మిగిలినవి ఆ జల్లెడలో మిగిలినవి మళ్ళీ వేసుకొని దంచుకోవాలి. ఇలా ప్రాసెస్ అనేది 3 to 4 time మనం కంటిన్యూ చేస్తే చక్కగా జల్లెల్లోకి మంచిగా బియ్యం అనేది మనకి రెడీ అవుతాయండి. మిగిలిన అలా వచ్చిన బియ్యంలో అక్కడక్కడ కొంచెం చిన్న చిన్నగా వడ్లుంటే మనం వేరేసుకుంటే కొంచెమే ఉంటాయండి, సరిపోద్ది, మనకి బియ్యం అనేది రెడీ అవుతుంది. చెప్పాను కదా వీడియోలో నేను పొంగల్ అనేది ఎందుకు పెట్టుకోవాలి ముందు దేవుడికి, నాకు తెలిసినంతవరకు నేను చెప్తాను అన్నాను కదండి. మనం రైతు అనేవాడు, రైతు అనే అతను ముందుగా చేలో నాటు వేసి ఈ బియ్యాన్ని వడ్లని ఎలా పెంచి సరే పెరిగిన తర్వాత కూడా మనం ఆ వడ్లు అనేవి మన నోటి దాకా రావాలంటే ఎంతో కష్టం అండి. పక్కన సైడ్ పిక్ ఇచ్చాను చూడండి, వీడియో ప్లే అవుతుంది. వడ్లు వచ్చినాయి కానీ మన నోటి దాకా రావాలంటే వానదేవుడు కరుణించాలి, అన్నీ వాతావరణం అంతా బాగుండాలి. ఆ వడ్లు అనేవి ఆరబెట్టడానికని రోడ్ల మీద పోసినప్పుడు వర్షం వచ్చిందండి. వర్షం వల్ల ఆ వడ్లు తడిచిపోతే మన నోటి దాకా కూడా రావు, మళ్ళీ పట్టాలతో కప్పేసేయాలి. అలా అన్ని కష్టాలను దాటుకొని చివరిగా ఆ వడ్లు బియ్యంగా మారి మన నోటి దాకా వస్తున్నాయంటే అది దేవుని దయే కదండి. దేవుని వల్ల మనకి ఆ వడ్లు అనేవి బియ్యంగా మారి మన నోటి దాకా అన్నం వస్తుందంటే
దేవుని అనుగ్రహం వల్లే మనకు అలా జరుగుతుందని నమ్మి,
సో అందువల్ల మనం మొదటిగా ఆ బియ్యాన్ని దేవుణ్ణి తలుచుకొని నైవేద్యంగా పెట్టుకుంటామని నేను అనుకుంటున్నాను. సో ఇవి మా పొలంలో పండిన వడ్లు కాబట్టి వాటిని నా చేతులతో నేనే బియ్యంగా మార్చి నేను దేవునికి పొంగలిగా చేశానండి. అవును, మేము ఎక్కడికి వెళ్ళామంటే మాకు దగ్గరలో వైకుంఠపురం అండి. మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వైకుంఠపురానికి వెళ్ళి నేను పొంగల్ చేశానండి. అక్కడ పొంగల్కి 80 రూపీస్ టికెట్. సో పొంగల్ చేసి
దేవునికి అక్కడ పొంగలి బయట మనం చేసేసి దర్శనం కోసం లోపలికి బయలుదేరామండి.
గుడి లోపల దర్శనం కోసం అనేది వెళ్తున్నానండి. గుడి బయట ప్రాంగణంలో ఇలా ఉంటుంది చూడండి. ఇంకా రీమోడల్ చేస్తున్నారు గుడి అనేది, ఇంకా బాగా డెవలప్ చేస్తున్నారు. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందండి. ఆ గుడికి వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం కోసం అనేది ఇంకా మేము బయలుదేరుతా బయలుదేరుతా బయట పిక్స్ అనేవి తీసుకున్నామండి. బాగున్నాయా? మా అత్తయ్య మా మామగారు అయితే తలనీలాలు కూడా ఇచ్చారు. ఇదిగోండి వీడియోలో కనిపిస్తున్నారు. ఇంకా లోపల దర్శనం కోసం అనేది మేము ఇంకా బయలుదేరేసేసాము లోపల గుడి లోపలికి. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. బయటే కొబ్బరికాయ కొట్టేస్తారు. ఇంకా లోపల అనేది ఇలా ఉంటుందండి. అన్ని బొమ్మలతో చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటుందండి. ఇదిగో దేవుడు కూడా కనపడుతున్నారు చూడండి. నేను చాలా వరకు ట్రై చేశానండి. అక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయి, తీయకూడదు అన్నారు. సో అందుకని మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.